విలువలతో కూడిన జర్నలిజం సమాజానికి ఎంతో అవసరమని కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు కర్నూలులో అన్నారు. నగరంలోని టీజీవీ కళాక్షేత్రంలో భారతీయ జర్నలిజం ధృవతార మణికొండ చలపతిరావు జీవిత విశేషాల పుస్తకాన్ని సోమిశెట్టి ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రచయితలు, విలేకరులు పాల్గొన్నారు. పుస్తక రచయిత ఆకుల అమరయ్య మణికొండ చలపతిరావు గొప్పతనాన్ని సభలో వివరించారు. సోమిశెట్టి మాట్లాడుతూ విలేకరులతో రాజకీయ నాయకులు భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్నారు. అనంతరం కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడారు.
కర్నూలులో ఆవిష్కరించడము ఒక గొప్ప విశేషం.
నా తేడా ఒక రెండు ముక్కలు చెప్పి పుస్తకం ఎందుకు రాయాల్సి వచ్చిందో చెప్తాను. ఇవాళ జర్నలిజంలో
అందుకే నాతో పాటు రాదు అక్కతో
వచ్చినప్పటి నుంచి ప్రెస్తో పూర్తిగా అనుబంధంగా ఉంటాను. నాకు ఆ పేపర్ ఈ పేపర్ అని కాదు, అందరితో ఫ్రెండ్షిప్ ఉంటాను. నాకు ప్రెస్ మీట్ పెడితేనే ఫోన్ చేస్తాను, అవసరం ఉంటే ఫోన్ చేస్తానే కాదు, నేను ఎప్పుడు రోజు పొద్దున కానీ సాయంత్రం ఏదో ఒక రోజు అందరితో మాట్లాడుతుంటాను. వాళ్ళు వీళ్ళని కాదు, ఆ స్నేహితులు ఇప్పటి నుంచి కాదు, 43 ఏళ్ల నుంచి నాకు సీనియర్స్ ఉన్నదంతా ముందు రామచంద్రన్ కానీ మన అసలు గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తులు మర్చిపోకూడదు. ఎందుకంటే వాళ్ళ వల్ల మేము కూడా రాజకీయంగా అంతో ఇంతో పైకి వచ్చాం. వాళ్ళు కూడా మాకు ఎంతో సపోర్ట్ చేశారు. పేపర్లో ఎలా ఒక న్యూస్ ఎలా కావాలంటే వాళ్ళ సపోర్ట్ లేని రాజకీయ నాయకులు మెలగలేరు. రాజకీయాన్ని ఫస్ట్ ప్రెస్తో బాగుండాలి. కొంతమంది ప్రెస్ ఆ రోజు ఏదో ప్రెస్ పిలుస్తారు, ప్రెస్ మీట్ అయిపోతే తర్వాత వాళ్ళను తీసేస్తారు. అది కాదు పద్ధతి. పద్ధతి ప్రకారం ఉంటే రాజకీయంగా ఎదిగేదానికి అన్ని ఆస్కారాలు కలిగేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి అలా వైజాగ్ నేను ఎప్పుడు పోయినా రాత్రంతా అక్కడ ఉన్నటువంటి 2 రోజులు ఉంటే 2 రోజులు కూడా వాడు నాతో గడుపుతారు. ఆ ఆప్యాయత. ఇప్పుడు జగదీశ్వరరావు ఈరోజు రిటైర్డ్ అయిపోయినాడు, వేరే ఒక కంపెనీలో పనిచేస్తున్నారు. అయినా కూడా ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా సాయంత్రం వచ్చి కలిసిపోతాడు. జస్ట్ అంతే ఫ్రెండ్షిప్గా రామాంజనేయులు కానీ వీళ్ళందరూ కూడా కలిసిపోతుంటారు. ఇంకా ఇప్పుడైతే వచ్చిన వాళ్ళు కూడా యంగ్స్టర్స్ ఉన్నారు ఎక్కువ మంది. మరి వీళ్ళు కూడా అందరితో కూడా నేను మాట్లాడతాను. చిన్న పెద్ద అనేది వద్దు, దీంట్లో అందరితో ఆప్యాయతగా పలకరించి వాళ్ళ ఏదన్నా మాకు తెలియకుంటే సూచనలు మేమేమైనా తప్పు ప్రెస్ మాట్లాడుతున్నామా, మేమేమో ఒక నాయకులు పొరపాటు మాట్లాడుతున్నామా అని వాళ్ళతో సూచనలు తీసుకొని కూడా నేను ప్రెస్ మీట్ పెడతాను. నేను ఊక పెట్టను. ఈరోజు ఏం పెడితే బాగుంటుంది, ఈరోజు ఎవరిని ప్రభుత్వం మీద ఏమన్నా విరుచుకుపడ్డారా, మేము ఏ విధంగా వాయిస్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా నేను క్లుప్తంగా 10 మంది.